హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈనాటి ఈ టాపిక్లో మనలో చాలామంది హిందూ దేవాలయాలు కనిపించినా లేదా హిందూ దేవీ దేవతల విగ్రహాలు కనిపించినా రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ అనేక విచిత్రమైన విన్యాసాలు చేస్తూ దేవుడికి నమస్కారం చేస్తుంటారు. అందులో కొంతమంది ఇలా గుండెల మీద చేయి వేసుకుని ఉంగరాలు ముద్దు పెట్టుకుంటుంటారు. కొంతమంది ఒక విచిత్రమైన బాడీ సిగ్నేచర్లు ఇస్తుంటారు. మన హిందువులు దేవాలయాలు దర్శించుకున్నప్పుడు ఖచ్చితంగా పాటించవలసిన నియమాల గురించి, మనం చాలా కామన్గా చేసే సింపుల్ మిస్టేక్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ లోపాలన్నింటినీ సాధ్యమైనంత సరిదిద్దుకునే ప్రయత్నం చేద్దాం. మరింకెందుకు ఆలస్యం, let's start our episode.
प्रलयकालकालान्तककेलीमयसम्ब्रह्मं पञ्चभूतकलितावेशं प्रणवशूलाधारं परमलीलासारं दुष्टशिक्षासूत्रं शिष्टरक्षानेत्रं भजतु भं भं शिवशुम्भः शम्भुम्।
సనాతన హిందూ ధర్మానికి రెండు రథచక్రాలుగా పనిచేసేవి, ఒకటి నిగమం, రెండు ఆగమం. నిగమం అంటే వేదాలు అని అర్థం. ఆగమము అంటే పైనుంచి అంటే దేవతల నుంచి వచ్చినది అని అర్థం. ఒక ఆలయాన్ని ఎలా కట్టాలో, ఏ ఏ కొలతలతో నిర్మాణం చేయాలో, అందులోని విగ్రహాలను ఎలా రూపొందించాలో, వాటికి ఏ ఏ ప్రమాణాలు పాటించాలో, ఏ ఏ నియమాలు జపతపాలు అందులో వినియోగించాలో, విగ్రహ ప్రతిష్ట, ప్రాణప్రతిష్ఠ వంటి అనేక అంశాల గురించి మనకు బోధించే శాస్త్రమే ఈ ఆగమ శాస్త్రం. ఈ ఆగమ శాస్త్రాల్లో ప్రసిద్ధమైనవి కొన్నున్నాయి. ఒకటి పాంచరాత్ర ఆగమము, రెండు వైఖానస ఆగమము, మూడు శైవాగమము, నాలుగు శాక్తేయాగమము. పాంచరాత్ర ఆగమము అంటే సాక్షాత్తు భగవంతుడైన శ్రీమన్నారాయణుడు స్వయంగా గరుత్మంతుడికి ఐదు రాత్రుల్లో ఉపదేశించిన ఆగమ శాస్త్రము అని అర్థం. ఇది గురు పరంపరగా ఈనాటికి వస్తుంది. ఇక వైఖానస ఆగమము. వైఖానస ఆగమము ఆ విష్ణువు అవతారమైన విఖనస మహర్షి నుంచి అనేక ఋషుల ద్వారా ఆ శ్రీ మహావిష్ణువుని ఎలా పూజించాలి, ఎలా కొలుచుకోవాలి, ఎలా అర్చించాలి, ఆయా దేవాలయాలకు ఏ ఏ ప్రమాణాలు పాటించాలి అనే అనేక ముఖ్యమైన విషయాలు మనకు తెలియచేస్తూ గురు పరంపరగా ఈనాటికి మనకు అందుబాటులో ఉంది. ఇక శైవాగమం, కైలాసంలో శివుడు పార్వతీదేవికి ఇది ఉపదేశించాడు. అది ఋషులు గ్రహించి మన మానవులకు అందజేశారు. ఇందులో శివాలయ నిర్మాణము, పూజా విధానము, అర్చనా కార్యక్రమాలు వంటి అనేక అంశాలు పొందుపరచబడి ఉన్నాయి. ఇది ఈనాటికి గురు పరంపరగా మనకు అందుబాటులో ఉంది. ఇక నాలుగవది శాక్తేయాగమము. ఇందులో అనేక ఉపాగమాలున్నాయి. ఈ శాస్త్రాల్లో అమ్మవారికి సంబంధించిన ఆలయాలు ఎలా నిర్మించాలి, విగ్రహాలు ఎలా చెక్కాలి, ఏ ఏ ప్రమాణాలు పాటించాలి, విగ్రహ ప్రతిష్టలు ఎలా చేయాలి అనే వివరాలు ఉంటాయి. అంతేకాదు ఎన్నో తంత్రమంత్ర రహస్యాలు కూడా ఉంటాయి. వీటిలో అరవై నాలుగు తంత్రాలు వాటి ఋషి పరంపర వివరించబడి ఉన్నాయి. ఇది శక్తి అంటే అమ్మవారికి సంబంధించిన ఆగమ శాస్త్రం.
మూడు రకాల శక్తులు ఇందులో ఉంటాయి. సాత్విక, రాజసిక, తామసిక శక్తులు. ఈ శక్తులకు సంబంధించిన మూలదేవతలైన లక్ష్మి, మహాశక్తి, మహాకాళి అనే మూడు శక్తి సాంప్రదాయాలలో ఇది వివరించబడి ఉంది. ఒక మనిషి ఆలయాన్ని ఎలా నిర్మించాలో అన్న దాని దగ్గర మొదలుపెట్టి ఆలయంలోకి ఎలా ప్రవేశించాలి, ఏ ఏ నియమాలు పాటించాలి, ఎలా నడుచుకోవాలి, ఏమేం అర్పించాలి, ఎలా దర్శించాలి అనే విషయాలతో సహా అనేక సూక్ష్మమైన విషయాలు ఈ ఆగమ శాస్త్రాల్లో వివరించబడి ఉన్నాయి. ఓకే, ఇవన్నీ శాస్త్ర నియమాలతోటి నిష్టలతోని పాటిస్తున్న ఆలయాల్లోకి ప్రవేశించవలసిన నియమనిష్టలు. ఇప్పుడు మనం వెళ్లే దారిలో ఏదైనా గుడి గాని దేవతా మూర్తి గాని కనిపిస్తే మనలో చాలా మంది అనేక తప్పులు చేస్తూ ఉంటాము. అవేంటంటే, కొంతమంది బండి మీద వెళుతూ వెళ్తూ ఛాతీ మీద ఇలా చేయి వేసుకుని ఉంగరాన్ని ముద్దు పెట్టుకుంటుంటారు. దానికి మన హిందూ ధర్మానికి ఏమాత్రం సంబంధం లేదు. ఓకే, ఇన్ని శాస్త్ర నియమాలతో నిష్టలతో నిర్వహించబడుతున్న ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు ఖచ్చితంగా ఆ ఆగమశాస్త్ర నియమాలు మనం కూడా పాటించాల్సి ఉంటుంది. మనం ఎక్కడైనా బయటికి వెళ్తున్నప్పుడు దారి మధ్యలో ఎక్కడన్నా ఆలయం కనిపించినా లేదా దేవతా మూర్తి కనిపించినా మనలో చాలా మంది అనేక రకాల తప్పులు చేస్తుంటాం. అందులో కొన్ని ఇప్పుడు చూద్దాం. కొంతమంది బండి ఆపకుండానే అలాగే వెళుతూ గుండెల మీద చేసుకుని చేతి వేళ్లను ముద్దు పెట్టుకుంటుంటారు. కొంతమంది అయితే బండి ఆపుతారు, దిగుతారు, కానీ చెప్పులు తీయకుండా అక్కడి నుంచే నమస్కారం చేస్తుంటారు. కొంతమంది బ్రహ్మానందం స్టైల్లో విచిత్రంగా దండాలు పెడుతుంటారు. నిజానికి భగవంతుడి దగ్గర ఇలాంటి విచిత్రమైన చేష్టలన్నీ చేయడం చాలా తప్పు. ఇది శాస్త్ర ప్రకారం దోషంగా పరిగణించబడుతుంది. మీకు నిజంగా భక్తి ఉంటే ఒక్కసారి ఆగి మీ కాలికున్న చెప్పులు తీసి రెండు చేతులు ఇలా జోడించి నమస్కారం చేసుకోవాలి. నిజంగా మీకు గుడికి వెళ్ళాలనుంటే దానికి ప్రాపర్గా ప్లాన్ చేసుకుని స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఆలయానికి వెళ్లాల్సి ఉంటుంది. అసలు ధర్మశాస్త్రం ప్రకారం ఒంటి చేత్తో నమస్కారం చేయడం పెద్ద దోషం. అలా చేయడం అవైదికం కూడా. కొంతమంది అయితే ఒంటి చేత్తో గాలిలో క్రాసులు గీసేస్తుంటారు. అంటే నమస్కారం చేసేది మన హిందూ దేవుళ్ళకే, కానీ క్రిస్టియన్ సంస్కృతిలో లాగా క్రాసులు గీస్తూ ఉంటారు. చివరికి చేతివేళ్లను ఇలా ముద్దు పెట్టుకుంటుంటారు. ఇలాంటి చేష్టలు హైందవ ధర్మంలో చాలా దోషాలుగా పరిగణించబడతాయి. ఇలా గాలిలో క్రాసులు గీయడం, ఒంటి మీద క్రాసులు గీయడం, చేతికి ముద్దులు పెట్టుకోవడం వంటి చేష్టలు వెస్టర్నర్స్ క్రిస్టియన్స్ చర్చిల్లో చేస్తుంటారు. వాటిని ఎక్కడో సినిమాల్లోనో, సీరియల్స్లోనో, టీవీల్లోనో చూసి చాలా దశాబ్దాల క్రితం మన జనరేషన్స్ నేర్చుకుని మన ముందు జనరేషన్స్ నుంచి ఇలాంటివన్నీ ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నారు. అదేదో నిజమైన సాంప్రదాయం అనే భ్రమలో బ్రతికేస్తున్నారు. దీన్ని మనం ఖచ్చితంగా మార్చుకోవాలి. ఒక్కసారి ఆలయంలో ఆ భగవంతుడి ముందు నిలుచుని రెండు చేతులు ఇలా జోడించి మనస్ఫూర్తిగా భక్తితో నమస్కరించి చూడండి. ఆ నమస్కారంలో ఉన్న శక్తి ఏంటో మీకే అర్థమవుతుంది. మన ఒంటిలో ఎలాంటి శక్తి తరంగాలు ప్రవహిస్తాయో మీరు గమనించవచ్చు. ఆ ఆధ్యాత్మిక అనుభూతిని మీరు ఫీల్ అవ్వచ్చు. ఈసారి మీరు బయటకు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు, ఆలయం కనిపించినప్పుడు, దేవతామూర్తి కనిపించినప్పుడు లేదా ఆలయంలోకి వెళ్ళినప్పుడు ఒక్క రెండు నిమిషాల సమయం తీసుకుని రెండు చేతులు జోడించి ఇలా నమస్కరిస్తారని ఆశిస్తున్నాను. ఇక చాలా మందిలో సహజంగా దేవాలయ దర్శన నియమాలేంటి, వాటిని మనం ఎలా పాటించాలి, వాటి గురించి ప్రామాణికంగా ఏవైనా గ్రంథాలు చెప్పాయా అనే సందేహాలు వస్తుంటాయి. ఈ ఎపిసోడ్లో అందులో కొన్నింటిని సత్ప్రామాణికంగా వివరించే ప్రయత్నం చేస్తాను. వేదాలను, పురాణాలను, ఉపనిషత్తులను, ఆగమశాస్త్ర గ్రంథాలను అధ్యయనం చేసిన తరువాత అనేక విషయాలు ఈ వీడియోలో మీకు పొందుపరిచి చెప్పబోతున్నాను. చాలా జాగ్రత్తగా వినండి. ముందుగా ఆలయ నిర్మాణంలోని రహస్య శాస్త్రాలను కొన్ని తెలుసుకుందాం. హిందూ ధర్మం ప్రకారం అంతటా నిండి ఉన్న పరమాత్మ ఒక ఆలయంలో భక్తులను అనుగ్రహించడానికి కొలువై ఉంటాడు. దీనికి ఋషులు ఒక ఎగ్జాంపుల్గా ఏం చెప్తారంటే, నిజానికి ఆవు శరీరంలో ఆవు పాలు ఉత్పత్తి జరుగుతున్నా ఆ ఆవు పాలను కేవలం పొదుగు నుంచే మనం గ్రహిస్తాము. అదేవిధంగా అంతటా నిండి ఉన్న పరమాత్మ దేవాలయాల ద్వారా మనల్ని అనుగ్రహిస్తాడు. ఒక రూపం ధరించాల్సిన అవసరం లేని ఆ పరమాత్ముడు ఒక అవతార రూపం దాల్చి దుష్ట శిక్షణ చేసి ధర్మరక్షణ చేస్తుంటాడు. ఆ పరమాత్ముని రూపాలకు విగ్రహ ప్రతిష్ఠ చేసి, ఆ విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేసి, వేదాలను అనుసరించి, ఆగమశాస్త్ర నియమాలను అనుసరించి మనం ఆలయ నిర్మాణం చేస్తుంటాము. ఆ పరమాత్మ రూపం అర్చించబడే దివ్య ప్రదేశమే ఆలయం. ఆలయం దాని నిర్మాణం అనే శాస్త్రం సృష్టి ఆరంభకాలం నుంచి మనకు పురాణాల ద్వారా లభిస్తుంది. దేవతల నుంచి ఋషులు, ఋషుల నుంచి మనువులు, మనువుల నుంచి మానవులమైన మనకు ఆ శాస్త్రాలు పరంపరాగతంగా అందుతున్నాయి. ఈ ఆలయ స్వరూపం ఒక యాగశాలగా నిర్మింపబడి ఉంటుంది. యాగంలోని యూపానికి గుర్తే ధ్వజస్తంభం. ఉత్తరవేది బలిగ్రహణం. దశపదం బలిపీఠం. బలిపీఠం అంటే భగవత్ ప్రసాదాన్ని సమర్పించేది, బలులు ఇచ్చేదని అర్థం కాదు. ఇక హవిర్దానము చతుశాల లేదా వంటలు వండే పాకశాల అని అర్థం. సదస్సు మండపానికి గుర్తు. అగ్నిహోత్రశాల గర్భగృహం, ప్రధాన వేదిక, ప్రతిష్ఠించిన మూల విగ్రహం. ఇవి కేవలం ప్రార్థనలు చేసే మండపాలని అనుకోవద్దు సుమా. ఆ ఆలయం పరమాత్ముని యొక్క దివ్య దేహం. ఆ ఆలయాన్ని పరమాత్ముని యొక్క దివ్య ఆకృతిగా భావించి పూజించాలి. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన. ఇది ఉపనిషత్ వాక్యం. మిత్రులరా, నేను పరాశర సంహితాది శాస్త్ర గ్రంథాలను, రామాయణ మహాభారతాది ఇతిహాసాలను పరిశీలించి అనేక గ్రంథాలను అధ్యయనం చేసి ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క యథార్థ రూపాన్ని పురాణ ప్రామాణికంగా ఒక పెయింటింగ్ రూపంలో చిత్రించాను. ఆ పెయింటింగ్ను ప్రజలందరూ పూజించుకునే విధంగా అమెజాన్లోకి ఒక ఫోటో ఫ్రేమ్ రూపంలోకి అందుబాటులోకి తీసుకొచ్చాను. ఈ వీడియో క్రింది డిస్క్రిప్షన్లో అమెజాన్ లింక్ ఇచ్చాను. మీలో ఎవరైనా సరే హనుమాన్ యొక్క నిజ రూపం పెయింటింగ్ని ఫోటో ఫ్రేమ్ రూపంలో పొందాలనుకుంటే ఈ లింక్ను ఉపయోగించి ఆర్డర్ చేసుకోండి. వెయిట్ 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 ఈ మెసేజ్ వింటున్న మీరందరూ నాకు ఒక సహాయం చేయాలి. అదేంటంటే, మన అమెజాన్ పేజ్లో కొంతమంది డూప్లికేట్ సెల్లర్స్ యాడ్ అయిపోయి వాళ్ళు తయారు చేసిన డూప్లికేట్ ఫోటో ఫ్రేమ్స్ ని మన పేజ్లో అమ్ముతున్నారు. సో మీరందరూ నాకు చేయవలసిన సాయమల్లా దయచేసి మీరు యాడ్ టు కార్ట్ కొడతారు కదా, అలా యాడ్ టు కార్ట్ కొట్టేటప్పుడు కేవలం కాస్మిక్ కార్ట్ సెల్లర్స్ నుంచి మాత్రమే కొనండి. కేట్సీ కార్ట్ అని, ఆల్పైన్ ఈ ట్రేడర్ అని అనేక రకాల ఫేక్ సెల్లర్స్ యొక్క డూప్లికేట్ ప్రోడక్ట్స్ కొని మోసపోకండి. ఈ చిత్రాన్ని గనక మీరు గమనిస్తే ఆ పరమపురుషుని యొక్క శయన రూపాన్ని మీరు దర్శించవచ్చు. ఇదే ప్రాసాద పురుషుని శయన రూపం. ఆయన పాదములకు చిహ్నంగా గోపుర రూపం ఉంటుంది. ధ్వజస్తంభం మూలాధారానికి గుర్తు.
బలిపీఠం స్వాధిష్టాన చక్రానికి గుర్తు. మణిపూరకమునకు నంది లేదా గరుడు లేదా సింహవాహనం మరి ఇతర దేవీదేవతల యొక్క వాహనాలకు గుర్తు. మహామండపానికి అనాహత చక్రమునకు గుర్తు. ప్రధాన ఆలయ ప్రవేశము విశుద్ధ చక్రానికి గుర్తు. గర్భాలయం ఆజ్ఞా చక్రానికి గుర్తు. ఆ గర్భాలయంలో కొలువై ఉన్న భగవంతుడు సహస్రార చక్రానికి సంకేతాలుగా ఆగమ శాస్త్రాలు చెబుతున్నాయి. ధ్వజస్తంభం యొక్క స్వరూపాన్ని గనక మనం చూస్తే నేల మీద మొదలైన స్థానాన్ని బ్రహ్మభాగం అంటారు. ఆ తర్వాతుండే చతురస్ర ఆకార నిర్మాణాన్ని విష్ణు భాగం అంటారు. దండం యొక్క పద్మాసనం మనం ఇక్కడ గమనించవచ్చు. ఇది ధ్వజస్తంభం యొక్క మొదల్లో నిర్మించబడి ఉంటుంది. తరువాత అస్త్రరాజమైన త్రిశూలానికి గుర్తుగా ఈ ఆకృతి ధ్వజస్తంభం యొక్క మొదల్లో మనం గమనించవచ్చు. ఇది విష్ణువాలయ ధ్వజస్తంభం అయితే శంఖాన్ని గుర్తుగా నిర్మిస్తారు. అటు తర్వాత స్తంభం యొక్క ఆకృతిలో ఆరు పర్వాలు గల కణుపులు ఉంటాయి. స్తంభం పైన మూడు ఎష్టి పలకలు నిర్మించబడి ఉంటాయి. ఒక వృత్తదండం, రెండు ఉపదండాలు నిలువుగా నిర్మింపబడి ఉంటాయి. ఈ పై చివరి భాగంలో నంది నెలకొల్పబడి ఉంటుంది. విష్ణువాలయం అయితే ధ్వజస్తంభంపై గరుడు నెలకొల్పబడి ఉంటాడు. పైన మూడు కలశాలు స్థాపించబడి ఉంటాయి. చిరుగంటలు ఎష్టి పలకలకు అమర్చబడి ఉంటాయి. ఆ పైన ఉన్న వృత్తదండమే రుద్రభాగం, అదే శివతత్వం. ఇది ధ్వజస్తంభం యొక్క త్రిమూర్త్యాత్మక స్వరూపం. మనం ఆలయానికి వెళ్ళినప్పుడు బ్రహ్మ విష్ణు శివాత్మకమైన ఈ ధ్వజస్తంభం ముందు సాగిలపడి సాష్టాంగ నమస్కారం చేయాలి. ఇక్కడ తప్ప ఆలయంలో ప్రవేశించిన తర్వాత మరెక్కడా సాష్టాంగ నమస్కారాలు చేయకూడదు. ఎందుకంటే లోపల అనేక దేవతా గణాలు, విగ్రహాలు ఉంటాయి. మనం ఆలయం లోపలికి ప్రవేశించిన తర్వాత సాష్టాంగ నమస్కారం చేస్తే మన కాళ్ళు ఏదో ఒక దేవత వైపు చూపించినట్లు అవుతుంది. ఆ దోషం జరగకుండా ఆలయంలోకి ప్రవేశించే ముందే ఈ ధ్వజస్తంభం దగ్గర మాత్రమే సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి. ఆలయ దర్శన విధిని ఇక్కడ చూద్దాం. ప్రాతకాలమే దగ్గరలో ఉన్న నదీ ప్రవాహ ప్రాంతాల్లో గాని, జలాశయంలో గాని లేదా ఇంటి వద్ద గాని తప్పనిసరిగా సంకల్ప సహితంగా తలస్నానం చేసి శుభ్రమైన సాంప్రదాయ వస్త్రాలు ధరించి ఆలయానికి వెళ్ళాలి. నిర్మలమైన మనస్సుతో ఏ భావావేశాలు లేకుండా ప్రశాంత చిత్తుడై ఆలయానికి వెళ్ళాలి. తోటి కుటుంబ సభ్యులు ఇందుకు సహకరించాలి. మొదట ఆలయ గోపురాన్ని చూసిన వెంటనే అది భగవత్ స్థూల రూపంగా గ్రహించి నమస్కరించాలి. ఆలయం వద్ద బయట కాళ్ళు చేతులు కడుక్కుని ఆలయంలోనికి ప్రవేశించాలి. ఆలయ ధ్వజస్తంభం దగ్గర ముందుగా సాష్టాంగ నమస్కారం చేయాలి. తరువాత లేచి భగవంతుని నామం ఉచ్చరిస్తూ ఆలయానికి ప్రదక్షిణ చేయాలి. మరల ధ్వజస్తంభం దగ్గర సాష్టాంగపడి నమస్కరించాలి. ఇలా కనీసం ఒకటి లేదా మూడు సార్లు, లేదా శివాలయం అయితే ఐదు సార్లు, అంతకు మించి గాని మీ మీ కోర్కెలను బట్టి, మీ మీ మొక్కులను బట్టి, మీ శక్తిని బట్టి ప్రదక్షిణలను చేయవచ్చు. ఇది విశేషంగా పాపనాశనం చేస్తుంది. శివాలయంలో ప్రత్యేకించి చండీ ప్రదక్షిణ అని ఉంటుంది. శివాలయంలో శివలింగానికి అభిషేకించిన జలం లేదా అభిషేక ద్రవ్యాలు పానవట్టం ద్వారా, గోముఖం ద్వారా బయటకు వస్తాయి. ఈ తీర్థ జలాలను దాటకుండా ముందు ధ్వజస్తంభం దగ్గర మన ప్రదక్షిణను మొదలుపెట్టి మన కుడి భుజాన్ని స్వామివారికి చూపించేలా నడుస్తూ గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఈ గోముఖం ద్వారా వచ్చి ఆగాలి. ఈ గోముఖం దగ్గరే శివుని యొక్క పరివార దేవత అయిన చండేశ్వరుడు ఉంటాడు. ఈ చండీశ్వరుడు శివ నిర్మాల్యానికి అధిపతి. ఇక చండీ ప్రదక్షిణ పద్ధతి ద్వారా కానీ లేదా ఇందులో చెప్పబడిన మూడు ప్రదక్షిణల పద్ధతిని కానీ అనుసరించి ప్రదక్షిణలు చేయాలి. అటు తర్వాత ధ్వజస్తంభం పక్కనున్న బలిపీఠానికి నమస్కరించి నంది వద్దకు వెళ్ళి ఆ నంది వాహనానికి నమస్కరించాలి. విష్ణుఆలయమైతే గరుత్మంతునికి నమస్కరించాలి. అమ్మవారి ఆలయమైతే సింహవాహనానికి నమస్కరించాలి. ఈ విధంగా ఆ దేవతల యొక్క వాహనానికి నమస్కరించి ఆ వాహన దేవతను ప్రసన్నం చేసుకోవాలి. అక్కడే నిలుచుని స్తోత్రం చేయాలి. వారి అనుమతి తీసుకుని ఆలయంలోకి ప్రవేశించాలి. నందీశ్వరుడైతే నందీశ్వరుని యొక్క వృషణాలను తాకి ఆయన చెవిలో స్వామివారి దర్శనాన్ని అనుగ్రహించమని ప్రార్థించాలి. అటు తర్వాత ముందుగా వినాయకుణ్ణి దర్శించాలి. వినాయకుణ్ణి ప్రార్థించి మూడుసార్లు గుంజీళ్లు తీయాలి. ఓపిక లేని వాళ్ళు చిన్నగా లెంపలు వేసుకుని వారి శక్తి మేరకు గుంజీళ్లు తీస్తే సరిపోతుంది. ముసలి వాళ్ళు, రోగగ్రస్తులు వంటి వారికి ఇది వర్తించదు. మూడుసార్లు గంట మోగించాలి. అప్పుడు ఆలయంలోకి ప్రవేశించి ఆలయ మూల విరాట్టు వద్ద నిలుచుని మీ రెండు చేతులు జోడించి ఆ స్వామికి నమస్కరించాలి. ఆయన నామాన్ని జపిస్తూ మీకు వచ్చిన ఆ దేవుడి స్తోత్రాలు చేస్తూ దర్శించుకోవాలి. అటు తర్వాత దేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారి ముందు నిలుచుని చేతులు జోడించి స్తోత్ర పారాయణ పఠిస్తూ నమస్కరించాలి. అలాగే ఉత్సవ విగ్రహాలను దర్శించి నమస్కరించాలి. ఆలయానికి ఇప్పుడు రెండవసారి ప్రదక్షిణ చేసుకోవాలి. దేవతామూర్తులను, పరివార దేవతలను దర్శించి నమస్కరించుకోవాలి. శివాలయం అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, నవగ్రహ దేవతలను దర్శించి నమస్కరించుకోవాలి. నవగ్రహాలకు మూడు లేదా తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయాలి. ఇక ఆలయానికి మూడవసారి ప్రదక్షిణ చేసేటప్పుడు దక్షిణామూర్తి సన్నిధిలో నమస్కరించి తరువాత దుర్గా సన్నిధిలో అమ్మవారిని దర్శించుకుని చివరిగా చండేశ్వరుణ్ణి దర్శించాలి. ఆలయంలో తీసుకున్న శివ నిర్మాల్యాన్ని ఆ చండేశ్వరుడికి చూపించి ఆయన చెవి వద్ద చిన్నగా మూడు చిటికలు వేసి, స్వామి, నేను ఆలయానికి వచ్చి మహాత్ములు చెప్పినట్లుగా ఆలయ దర్శనం చేసుకున్నాను. ఈ దర్శన క్రమంలో ఏదైనా తప్పుంటే క్షమించి దర్శన ఫలితాన్ని ఇవ్వండి అని ప్రార్థించాలి. ఈశ్వర ప్రసాదాన్ని ఇంటికి తీసుకువెళ్లేందుకు అనుమతిని ఇవ్వండి అని ప్రార్థించి అడిగి తీసుకువెళ్ళాలి. అంతే తప్ప గుడిలో ఇచ్చిన ఈశ్వర నిర్మాల్యాన్ని నేరుగా ఇంటికి తీసుకువెళ్ళిపోకూడదు. చివరిగా ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేయాలి. ఆ తరువాత లేచి దగ్గరలో ఎక్కడైనా కూర్చుని దైవనామస్మరణ చేయాలి. కాసేపు మౌనంగా ఉండి కన్నులు మూసుకుని దేవాలయం లోపల దర్శించిన మూర్తిని గుర్తుకు తెచ్చుకోవాలి. ఆ మూర్తికి మనసులోనే నమస్కరించుకోవాలి. దైవనామ ధ్యానంతో ఇక ఇంటికి బయలుదేరాలి. వెళ్ళేటప్పుడు ఆలయం వాకిలి దగ్గర ఒక్కసారి కొంచెం కూర్చుని అప్పుడు వెళ్ళాలి. ఇలా ఎందుకంటే సప్త చిరంజీవులు శివాలయంలో నివసిస్తుంటారు. ఈ సప్త చిరంజీవులు అనేక రూపాలు ధరించి అక్కడ నివసిస్తూ ఉంటారు. అగోచర రూపంలో ఉంటారు. శివాలయం దర్శించుకున్న భక్తులను ఇంటి వరకు జాగ్రత్తగా దింపి రావడానికి వారితో బయలుదేరుతూ ఉంటారు. వారిని మర్యాదగా ఇంటి వద్ద విడిచి మళ్ళీ శివాలయానికి వస్తుంటారు. అందుకనే ఆ సప్త చిరంజీవులకు గౌరవార్థంగా అయ్యా మీరు ఉండండి, నేను వెళ్ళి వస్తాను అని నమస్కరించి చెప్పుకోవాలి. ఇలా ఆలయంలో మనం చేసే ప్రతి చర్యకు ఒక తాత్వికత ఉంటుంది. ఏ విషయాన్ని తక్కువగా చూడడం, చులకన చేసి చూడడం వంటివి చేయకూడదు. ఓకే, ఇప్పుడు భగవంతుని సన్నిధిలో గాని ఆలయం బయట గాని మనం అస్సలు చేయకూడని పనులు చూద్దాం. చాలా జాగ్రత్తగా వినండి. భగవంతుని ఆలయానికి వెళ్లే ముందు నిలవ ఉంచిన చద్దన్నం తిని వెళ్ళకూడదు, లేదా అనేక రోజులుగా నిలవ ఉంచిన ఆహార పదార్థాలు సేవించి వెళ్ళకూడదు. ఇది మహాపాపంగా ఆగమశాస్త్రాలు పరిగణిస్తున్నాయి. ఇటువంటివి స్వామివారికి నివేదన కూడా చేయకూడదు. ఇంటిలో చేస్తున్న నిత్య పూజను నిలిపివేసి ఆలయానికి వెళ్ళకూడదు. స్నానం చేయకుండా, ముఖం కడుక్కోకుండా, సాంప్రదాయ వస్త్రాలను ధరించకుండా ఆలయానికి వెళ్ళకూడదు. చాలా మంది నూతన వధూవరులు అన్నవరం గాని లేదా వారు మొక్కుకున్న ఇతర పుణ్యక్షేత్రాలకు గాని పెళ్లి బట్టలతో వెళ్ళిపోతుంటారు. వారు రాత్రి నిద్ర చేస్తే గనక ఆ పాచిమొహంతో ఆలయానికి వెళ్ళకూడదు. ఖచ్చితంగా దంతధావనం చేసుకుని స్నానాధికాలు ముగించుకుని పరిశుభ్రంగా మాత్రమే ఆలయానికి వెళ్ళాలి. ఆడవారు రజస్వల సమయంలో ఆలయానికి వెళ్ళకూడదు. రజస్వల సమయానికి ముందు గాని అవుతున్న క్రమంలో గాని ఆలయానికి వెళ్ళకూడదు. స్త్రీలలో ఆ సమయంలో ఇంద్రుడిచ్చిన బ్రహ్మహత్యా దోషం చేరి ఉంటుంది. అందుకనే ఆ దోషంతో ఆలయంలోకి ప్రవేశించకూడదు. మరణం వల్ల ఏర్పడ్డ అశౌచం ఉన్నవారు ఆలయానికి వెళ్ళకూడదు. లేదా ఆ మైలు ఉన్నా ఆ మైలు పూర్తవ్వకున్నా ఆలయానికి వెళ్ళకూడదు. దారిలో శవాన్ని చూసినా ఆ శవంతో పాటు నడిచిన మైల వస్తుంది కనుక ఆలయానికి అలాగే వెళ్ళిపోకూడదు. తరువాత శుభ్రంగా తలస్నానం చేసి మాత్రమే ఆలయంలోకి ప్రవేశించాలి. మలమూత్ర విసర్జన చేసిన తర్వాత శుభ్రంగా తలస్నానం చేసిన తర్వాత మాత్రమే ఆలయంలోకి ప్రవేశించాలి. నల్లటి వస్త్రం ధరించి ఆలయంలోకి వెళ్ళడం, పూజలు చేయడం మహాపాపం అని మనకు ఆగమశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. పూజ చేస్తున్నప్పుడు ఆలయంలో తోటివారితో అస్తమాను మాట్లాడుతూ ఉండకూడదు. భగవంతునిపైనే దృష్టి నిలిపి ఉంచాలి. కోపంతో పూజ చేయడమో ఆలయానికి వెళ్లడమో చేయకూడదు. దీనికి కుటుంబ సభ్యులు చాలా సహకరించాల్సి ఉంటుంది. తలస్నానం చేయకుండా ఆలయానికి వెళ్ళకూడదు. బలిపీఠం ఉన్న చోట, ధ్వజస్తంభం ఉన్న చోట చక్కగా నమస్కారం చేసుకోవాలి. ఆలయం, గోపురం, బలిపీఠం, ధ్వజస్తంభం, పుష్కరిణి వంటివి ఆ భగవంతుని స్వరూపంగా భావించాలి. ఆలయానికి ఆగ్నేయము, నైరుతి దిక్కు మరియు వాయువ్య దిక్కుల యొక్క ముందు ప్రక్క వెనక ప్రక్క నమస్కారం చేయకూడదు. మనం ఆలయంలో ఎడమ వైపు నుండి నమస్కారం చేయకూడదు. అంటే ఎప్పుడూ మన కుడివైపే స్వామివారి వైపు పెట్టి నమస్కరిస్తూ ఉండాలి. ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు రెండు అడుగులు సక్రమంగా వేసి ప్రదక్షిణ చేయాలి. అలా చేస్తేనే అది ప్రదక్షిణ అవుతుంది. సాధ్యమైనంత నెమ్మదిగా ప్రశాంతంగా తిరగాలి. ఆలయంలో వేగంగా నడవకూడదు. గర్భిణీ స్త్రీ నడిచినట్లు చాలా నెమ్మదిగా నడవాలి. ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదు. ఏవేవో కబుర్లు చెప్పుకుంటూ తిరగకూడదు. మనసు భగవంతుని యందే నిమగ్నమై ఉండాలి. ఆలయానికి ప్రవేశించినప్పుడు చిరిగిన లేదా పాత వస్త్రాలు ధరించి వెళ్ళకూడదు.
శుభ్రమైన ఉతికిన వస్త్రాలు ధరించి వెళ్ళాలి. ఆలయంలో నివేదించకుండా ఏ ప్రసాదాన్ని తినేయకూడదు. ఇంటి దగ్గర భోజనం చేసి ఆలయానికి వెళ్ళకూడదు. కేవలం కొద్ది మాత్రంలో మన శరీరాన్ని నిలబెట్టుకోవడానికి సరిపడా అల్పాహారాన్ని చేసి ఆలయానికి వెళ్ళొచ్చు. కాళ్ళు కడుక్కోకుండా ఆలయంలోకి ఒక్క అడుగు కూడా పెట్టకూడదు. ఒక ఫలం గాని, పుష్పం గాని, పత్రం గాని, నీరు గాని తీసుకుని ఆలయానికి వెళ్ళాలి. వట్టి చేతులతో ఆలయానికి వెళ్ళడం శ్రేష్టం కాదు. తాంబూలం తిని ఆలయానికి వెళ్ళకూడదు. శుభ్రంగా ముఖాన్ని కడుక్కుని ఆలయానికి వెళ్ళాలి. ఇక ఆలయంలో దేవుణ్ణి దర్శించుకునేటప్పుడు మన పై వేసుకున్న ఉత్తరీయాన్ని నడానికి కట్టుకుని అప్పుడు దర్శనం చేసుకోవాలి. స్వామివారికి నివేదన జరుగుతున్నప్పుడు మనం చూడకూడదు. స్వామివారికి విభూతి, చందన, అభిషేకములు జరుగుతున్నప్పుడు చూడొచ్చు, కానీ అలంకారం జరుగుతున్నప్పుడు చూడకూడదు. ఆలయంలో ఎంగిలి ఉమ్మడం, ఎంగిలి వేయడం, బొబుల్గమ్లు, చాక్లెట్లు లాంటివి నవలడం, వాటి కవర్లు ఎక్కడ పడితే అక్కడ చెత్తలా పాడేయడం వంటివి చేయకూడదు. గట్టిగా మాట్లాడడం గాని, గట్టిగా అరవడం గాని, నవ్వడం గాని ఆలయంలో చేయకూడదు. ప్రశాంతంగా ఉండాలి. ఏడవడం, గొడవ పడడం వంటివి కూడా చేయకూడదు. నందికి శివునికి మధ్య ప్రదక్షిణలు చేయకూడదు. అత్యవసర పరిస్థితుల్లో ఈ మధ్యలోంచి వెళ్ళినా పర్వాలేదు, కానీ అదే పనిగా ఇద్దరికీ అడ్డు నిలవకూడదు. శివుని ప్రసాదంగా పూలు ఇస్తారు కదా, వాటిని శివ నిర్మాల్యం అంటారు. ఈ శివ నిర్మాల్యం గాని లేదా ఆ దేవతకు సంబంధించిన నిర్మాల్యం గాని మనం అర్చకుల ద్వారా స్వీకరించినప్పుడు ఆ నిర్మాల్యాన్ని ఇలా శిరసుకు అద్దుకుని, కళ్ళకద్దుకుని నమస్కరించుకోవాలి. చాలా భక్తితో ఆ నిర్మాల్యాన్ని మనం స్వీకరించాలి. ఎక్కడ పడితే అక్కడ పాడేయకూడదు. ఇలా భగవద్ నిర్మాల్యాన్ని మళ్ళీ ఇంటికి పట్టుకెళ్ళి మీ పూజా గృహంలో ఉంచాలి. ఆ ఈశ్వర నిర్మాల్యాన్ని ఇంటికి తీసుకువెళ్ళి నేలపై గాని మంచంపై గాని ఉంచకూడదు. స్త్రీలు జుట్టు విరబూసుకుని ఆలయానికి వెళ్ళకూడదు. జడ వేసుకుని లేదా ముడి వేసుకుని మాత్రమే ఆలయానికి వెళ్ళాలి. స్త్రీలు జుట్టు విరబూసుకుని ఉండడం వల్ల వారిలోకి భూతప్రేత శక్తులు ప్రవేశించే అవకాశాన్ని వారికి వారే కల్పించుకున్న వారవుతారు. చాలామంది భక్తులు గర్భగుడి వెనుక భాగాన్ని తాకి నమస్కారం చేస్తుంటారు. అలా చేయకూడదు. ఆ భాగంలో భూతగణాలు మరియు రాక్షస గణాలు ఉంటాయి. శివాలయం చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ గర్భగుడి వెనుక గోడలకు, రాక్షస విగ్రహ ముఖాలకు కనీసం గజం దూరంలో ఉండి ప్రదక్షిణ చేసుకోవాలి. చండీశ్వరుని వద్ద పెద్ద పెద్దగా చప్పట్లు కొట్టకూడదు. ఆయన చెవి వద్ద చిన్నగా మూడు చిటికలు మాత్రమే వేయాలి. చండేశ్వరుడు నిత్యం శివభక్తి పారవశ్యంతో ధ్యానంలో నిమగ్నమై ఉంటాడు. ఆయనను అనుమతి అడిగేటప్పుడు అతి మర్యాదగా ప్రవర్తించాలి. శివాలయంలో గాని విష్ణువాలయంలో గాని ఏ ఆలయమైనా తప్పనిసరిగా నుదుటిన బొట్టు గాని, విభూతి గాని, తిరునామాలు గాని, గంధ సింధూరాలను గాని ధరించాలి. నుదుటపై కనుబొమల మధ్య ఆజ్ఞాచక్ర స్థానంలో బొట్టును ధరించాలి. ఇలా ధరించడం మనం సనాతన ధర్మంలో ఉన్న పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరిస్తున్నాము అనడానికి సంకేతం. ధ్యాన యోగపరమైన అంతరార్థం కూడా ఇందులో దాగి ఉంది. ఆలయంలో ఏ విగ్రహానికి నేరుగా ఎదురుగా నిలబడి దేవతా దర్శనం చేసుకోకూడదు. ఆ శక్తి తరంగాలు భరించే శక్తి ఎదురుగా ఉండే సామాన్య మనుషులకు ఉండదు. ఆలయ మూల విరాట్టుకు ఎదురుగా వారి వారి వాహనాలు ప్రతిష్ఠించబడి ఉంటాయి. అమోఘమైన భక్తిగల ఆ వాహనాలే ఆ శక్తిని తీసుకోగలుగుతాయి. అందుకే వాహనానికి మూల విరాట్టుకి మధ్య అడ్డంగా నిలబడకూడదు. ఈ నియమం అర్చకులకు వర్తించదు. అర్చకులు ప్రతినిత్యం అక్కడ ఏదో ఒక కార్యం నిమిత్తం తిరగాల్సి ఉంటుంది కాబట్టి, వారు చేసేది కూడా భగవత్ సేవే కాబట్టి అక్కడ వారికి ఆ నియమం వర్తించదు. కానీ ఆలయానికి వెళ్ళిన భక్తులకు ఇది వర్తిస్తుంది. ఎప్పుడన్నా అత్యవసర పరిస్థితుల్లో గాని, అవసరం ఉన్నప్పుడు గాని మధ్యలో నుంచి దాటినా పర్వాలేదు, కానీ అదే పనిగా కావాలని అడ్డం నిల్చోకూడదు. శివలింగంపై గాని, నాగప్రతిష్టల మీద గాని, నవగ్రహాల మీద గాని తైలం, పాలు మొదలైన వాటితో అభిషేకించినప్పుడు ఆఖరున మీ పూజ మొత్తం పూర్తయిపోయాక స్వచ్ఛమైన నీటితో ఆ విగ్రహాలను శుభ్రం చేయాలి. అప్పుడు వెళ్ళాలి. లేకుంటే ఆ అభిషేక ద్రవ్యాల వల్ల విగ్రహాలు మలినమై ఈగలు చీమలు పట్టి పాడవడమే కాకుండా అందులో ఉన్న కెమికల్స్ కారణంగా విగ్రహం యొక్క లైఫ్ స్పాన్ కూడా తగ్గిపోతూ వస్తుంది. అది ఇతరులకు కూడా ఇబ్బంది కలిగించడమే కాక విగ్రహం ధ్వంసం అవడానికి కారణమవుతుంది. కాబట్టి తత్ఫలితంగా ఆలయ విగ్రహాన్ని పాడు చేసిన అపరాధ పాపం అలా చేసిన వారికి చుట్టుకుంటుంది. కనుక ఈ విషయంలో ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. ఒక్క నీరు తప్ప ఏ ఇతర పూజా ద్రవ్యాలతో అభిషేకించినప్పటికీ కూడా నీటితో తప్పనిసరిగా శుభ్రం చేయాలి. తీర్థం తీసుకునేటప్పుడు చూపుడు వేలిని బొటన వేలితో ఇలా లాక్ చేసి గోకర్ణ ముద్ర వేసి మిగిలిన మూడు వేళ్లు దోసిలిగా పట్టి ఇలా కాస్త వంగి తీర్థం తీసుకోవాలి. ఆ చేతి కింద నాలుగు మడతలు వేసి పై వస్త్రాన్ని దాపుగా పెట్టి అప్పుడు తీర్థం తీసుకోవాలి. తీర్థం తీసుకున్నాక ఆ ఎంగిలిని తలకు రాసుకోకూడదు. వెంటనే వెళ్లి చేతిని నీటితో శుభ్రంగా కడుక్కోవాలి. చాలా మందికి ఇప్పటికీ ఆలయాల్లో తీర్థం తాగాక తలకు రాసుకునే అలవాటు ఉంటుంది. అది వెంటనే మానుకోవాలి. అలాంటి వారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. చాలా మంది అభిషేక ద్రవ్యాలను ప్లాస్టిక్ కవర్లో, ప్లాస్టిక్ బాటిల్స్లో ఆలయాలకు పట్టుకెళ్తూ ఉంటారు. అలా చేయకూడదు. నీరు అయితే ఒక రాగి పాత్రలో గాని, ఇత్తడి పాత్రలో గాని, వెండి పాత్రలో గాని, పాలు అయితే ఒక్క రాగి పాత్ర తప్ప మరి ఏ ఇతర పాత్రలో గాని, ఇత్తడి, వెండి వంటి చెంబులలో గాని తీసుకువెళ్ళాలి. అలా వైదిక పద్ధతిలోనే దేవాలయానికి అభిషేక ద్రవ్యాలు వంటివి తీసుకువెళ్ళాలి. అంతే తప్ప మనం తాగి పారేసే థమ్సప్, కోకోకోలా వంటి ప్లాస్టిక్ బాటిళ్లను, వాటర్ బాటిళ్లను తీసుకుని వెళ్ళకూడదు. అది భగవంతునికి మనం చేసే అపచారం. భాగవతంలో నారద మహర్షి ఆలయంలో చేయకూడని ముప్పై రెండు దోషాల గురించి చెప్పారు. వాటిని ఇప్పుడు మనం చూద్దాం. వాహనాల్లో గాని, పాదరక్షలు వేసుకుని గాని ఆలయంలోకి ప్రవేశించకూడదు. రథయాత్ర గాని, ఆలయ ఉత్సవాలు గాని ఆచరించకపోవడం తప్పు. కనీసం వాటిని దర్శించాలి. భగవంతుని పట్ల తెలుసో తెలియకో తగని పనులు చేయకూడదు. అంటే తుంటరి పనులు లాంటివి చేయకూడదు. దేహం పరిశుభ్రంగా లేని సమయంలో భగవంతునికి మొక్కకూడదు. ఒంటి చేత్తో నమస్కరించకూడదు. ఇందాక మనం ఆగమశాస్త్రంలో చెప్పుకున్నాం కదా, ఒంటి చేత్తో నమస్కరించడం చాలా దోషమని. అదే ఇక్కడ నారద మహర్షుల వారు కూడా చెప్తున్నారు.
ఒంటి చేత్తో అస్సలు నమస్కరించకూడదు. అంటే కొన్ని సినిమాల్లో చూపించిన విధంగా ఇలాగా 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 నమస్కరించకూడదు. ఆలయానికి వెళ్ళాక ప్రదక్షిణ చేయకుండా వెళ్ళకూడదు. భగవంతునికి ఎదురుగా కూర్చుని కాలు మీద కాలు వేసుకోకూడదు. ఆలయంలో నిద్రించరాదు. ఆలయంలో అహంకారంతో ఉండకూడదు. అసత్యం ఆడకూడదు. ఆలయంలో గాని మూల విరాట్టు దగ్గర గాని తప్పుడు మాటలు మాట్లాడకూడదు. తిట్లు బూతులు వంటివి మాట్లాడకూడదు. ఆలయంలో కూర్చుని భోజనం చేయకూడదు. వాటికి సెపరేట్గా వేరే కన్స్ట్రక్షన్స్ ఉంటాయి, అక్కడ భోజనం చేయొచ్చు. ఆలయంలో గట్టిగా మాట్లాడకూడదు. వేరొకరితో గాని మీలో మీరు గాని వాదులు ఆడుకోకూడదు. దర్శనం చేసుకునేటప్పుడు అన్యమనస్కంగా ఉండకూడదు. అంటే ఏదో భ్రాంతిలో ఆలోచిస్తూ పదే పదే బాధపడుతూ ఆ ట్రాన్స్ లోకి వెళ్ళిపోకూడదు. ఇతరులను వేధించడం, బాధ పెట్టడం వంటివి ఆలయంలో చేయకూడదు. ఇంకా కొంతమంది ఆలయంలో తమనే దైవంగా భావించుకుని అందరికీ ఆశీర్వచనాలు ఇస్తూ ఉంటారు. అలాంటివి ఇక్కడ చేయకూడదు. అంటే ఆలయంలో భగవంతునికి తప్ప ఇతర మనుషులకు నమస్కరించకూడదు. అర్చకులకైనా సరే భగవంతుని ఎదుట వారి కాలిపై నమస్కరించకూడదు. వేరొకరిని శపించడం, తిట్టడం వంటివి చేయకూడదు. ఇతర దుష్ట ఆలోచనలతో ఆడవారు మగవారు మాట్లాడుకోకూడదు. దుప్పట్లు కంబళ్ళు కప్పుకుని ఆలయానికి వెళ్ళకూడదు. భగవంతుని ఎదుట భగవంతుని స్తుతించాలి తప్ప ఇతర మనుషులను పొగడకూడదు. అలాగే ఇతరుల్ని నిందించకూడదు. భగవంతుని సన్నిధిలో అపానవాయువు విడవకూడదు. పొరపాటున అటువంటివి చేస్తే కుడి చెవి మీద ఇలా చేయి వేసుకుని జహ్ను మహర్షిని మూడు సార్లు తలుచుకోవాలి. ఆలయంలో అమంగళ పదాల్ని ఉచ్చరించకూడదు. నిజానికి భగవంతుని సేవించుకోవడానికి డబ్బులు, ఆస్తులు అన్ని ఉన్నా కూడా, అన్ని అవకాశాలు ఉండి కూడా తగిన ఉపచారాలు భగవంతునికి చేయకపోవడం కూడా దోషమే అని నారద మహర్షులు వారు చెబుతున్నారు. ఎందుకు పనికిరాని ఆయిల్స్ ను, చవక రకం వస్తువులను భగవంతునికి సమర్పిస్తూ ఉంటారు. ఇటువంటివి చేయకూడదు. ఆయా కాలాల్లో పండిన ఫలాల్ని భగవంతునికి నివేదించకుండా భుజించకూడదు. వేరే విధంగా ఉపయోగించబడిన దాన్ని భగవంతునికి నివేదించకూడదు. భగవంతుని సన్నిధికి వీపు చూపించకూడదు. భగవంతుని ముందు వేరొకరికి నమస్కరించకూడదు. ఆలయంలో చివరికి గురు ప్రార్థనలు చేయడం, కుశల ప్రశ్నలు అడగడం కూడా చేయకూడదు. మనిషి తన్ను తాను ఆలయంలో పొగుడుకోకూడదు. ఏ దేవతలను నిందించకూడదు. ఇలాంటి దైవాపరాధాలేమీ చేయకుండా ఆ దేవుని అనుగ్రహం మనం పొందాలి. ప్రశాంతమైన మనసుతో దేవుణ్ణి దర్శించుకోవాలి. హిందూ దేవాలయాల్లో ఖచ్చితంగా నారద మహర్షుల వారు చెప్పిన ఈ ముప్పై రెండు తప్పులు చేయకుండా జాగ్రత్త పడాలి. ఆగమ శాస్త్రాల్లో తెలుపబడిన విధంగా దేవాలయాన్ని దర్శించుకుందాం. మీ మీ సిటీస్లో, టౌన్స్లో, గ్రామాల్లో ఆలయాల దగ్గర వీటి గురించి అందరికీ తెలిసేలా చేయండి. సాధారణ వ్యక్తులు దేవాలయ దర్శనానికి వచ్చినప్పుడు వీటిని చదివి తెలుసుకుని సక్రమంగా దేవాలయ దర్శనం చేసుకుంటారు. ఆలయ నిర్వహణ సిబ్బంది ఈ తప్పులేమీ జరగకుండా చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతో ఉంది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనలో చాలా మంది ఇందులో ఎన్నో తప్పులు చేసుంటాం. నేను కూడా ఇందులో కొన్ని పాటించలేదు. సో ఇకనైనా మనం మన లోపాలను సరిదిద్దుకుని వీటన్నిటిని పాటిస్తూ సక్రమమైన దేవాలయ దర్శనం చేసుకునేందుకు ప్రయత్నిద్దాం. ఫ్రెండ్స్, ఇవి ఈనాటి దేవాలయ దర్శన విశేషాలు. మన సనాతన ధర్మానికి సంబంధించిన అనేక సైంటిఫిక్ కోణాల్లోని విషయాలు తెలుసుకోవాలంటే janakiram cosmictube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అందులో ఉన్న మరిన్ని వీడియోస్ చూడండి. ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.